రమేష్కు అండగా ఉంటామని కదం కదం తొక్కి నడిచినటువంటి మీ ఆడబిడ్డలకు మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్నికలు, ఐదేళ్లు మీ గ్రామానికి ఏ రకంగా సేవ చేసిండో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో మా సోదరిమణి సర్పంచ్గా ఉంటే అన్నే తానై ఈ గ్రామం యొక్క సర్వతో అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేసిండు. ఐదు సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా ఉంటే ఎప్పుడొచ్చినా మా గ్రామం యొక్క అభివృద్ధే కావాలి, ఈ గ్రామం అభివృద్ధి చేయడం కొరకే నేను ఉన్నా అని చెప్పి ప్రియమిత్రుడు చాలా సందర్భాల్లో చెప్పినటువంటి మాటలను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు రెండు సంవత్సరాలైంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ రెండు సంవత్సరాలలో ఏం జరిగింది, గతంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మనం అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకు వర్షాకాలం వస్తుందంటే పల్లె ప్రగతి అనే ఒక పేరు మీద ప్రతి గ్రామంలో చెత్త చెదారాన్ని కూడా తీసేయడం, ఎక్కడ కూడా దోమల ఉత్పత్తి లేకుండా చూసుకోవడం, గ్రామంలో చెట్లు పెట్టుకోవడం, గ్రామంలో అవసరాలు ఉండేటువంటి గ్రామానికి శ్మశాన వాటికలు కట్టుకొని చనిపోయినటువంటి వ్యక్తికి ఘనమైనటువంటి వీడ్కోలు ఇచ్చే విధంగా శ్మశాన వాటికలు కట్టుకున్నాం. ఈ రోజు మీ గ్రామంలో ఉండేటువంటి గ్రామ పంచాయతీ భవనం ఈ రోజు ఎంత అద్భుతంగా, మరి ఎప్పుడు నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చిన్న రూములో గ్రామ పంచాయతీ భవనం ఉండే, కానీ ఈరోజు సోదరిమణి నాయకత్వంలో అద్భుతంగా గ్రామ పంచాయతీ భవనాన్ని కట్టుకొని ఈరోజు ఇస్పేట గ్రామ పంచాయతీ భవనం చూడాలనేటువంటి పద్ధతిలో జరిగింది. ఈరోజు ప్రతి వాడకు సీసీ రోడ్లు పోసుకున్నారు. ఈరోజు ఇవన్నీ మరి మన నాయకుడు kcr గారి నాయకత్వంలో పల్లెల యొక్క ప్రగతే నిజమైనటువంటి ప్రగతి అనేటువంటి పద్ధతుల్లో ఆలోచన చేసినాం. మన పక్కనే సలివాగా ఉన్నా నీళ్లు లేక ఎండాకాలం వస్తే ఈ రోజు ఎక్కడెక్కడికో పోయి బాయిల కాడికి పోయి బోర్ల కాడికి పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి మనం చూసినాం. కానీ ఎప్పుడైతే kcr గారి నాయకత్వం వచ్చిందో ఎక్కడో గోదావరి జలాలను ప్రతి ఇంటికి ఇచ్చి ఏ ఆడబిడ్డ కూడా నెత్తి మీద బిందె పెట్టుకోకుండా ప్రతి ఇంటికి నీళ్లు అందించింది ఈ ప్రభుత్వం. ఈ రకంగా గ్రామాల అభివృద్ధి జరిగినాయి. ఈ రోజు వ్యవసాయ రంగానికి ఏ రకమైనటువంటి మేలు జరిగిందో మీరు అందరూ కూడా చూసిండ్రు. గతంలో వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయాన్ని ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితి చూస్తున్నాం. మనందరం కూడా వ్యవసాయదారులమే. ఒకరికి ఐదు గుంటలు ఉండొచ్చు, ఒకరికి ఇరవై గుంటలు ఉండొచ్చు, రెండు గుంటలు రెండు ఎకరాలు ఉండొచ్చు, ఐదు ఎకరాలు, ఎంతో కొంత వ్యవసాయం, లేకపోతే వ్యవసాయ కూలీలుగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వ్యవసాయాన్ని జీవన వృత్తిగా చేసుకుని ఈరోజు బతుకుతా ఉన్నాం. వ్యవసాయ రంగానికి ఏ రకంగా మేలు జరిగింది kcr గారి నాయకత్వంలో? ఈ రోజు కరెంట్ ఏ రకంగా ఇరవై నాలుగు గంటల మేలైన కరెంట్ ఇచ్చి ఏ ఒక్క మోటార్ కూడా కాలిపోకుండా నిర్విరామంగా కరెంట్ ఇచ్చి వ్యవసాయ రంగానికి ఆదుకున్నది ప్రభుత్వం. అదేవిధంగా పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధించి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పింది మన ప్రభుత్వం. ఈ రకంగా వ్యవసాయ రంగంతో పాటు ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటా ఉన్నారో కుల వృత్తులను ఈరోజు గౌరవించింది ప్రభుత్వం. యాదవ సోదరులకు గొర్రెలిచ్చి యాదవ సోదరులారా మీకు అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పింది. ముదిరా సోదరులకు ఈ రోజు మీ యొక్క గ్రామం యొక్క మరి బాగ మీద ఎవరు అడగలే. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనే ఆ రోజు ఇరిగేషన్ అధికారులకు పిలిపించి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడితే నీళ్ళన్నీ కూడా ఆగుతాయి, చేపల ఉత్పత్తి జరుగుతుంది, ముదిరా సోదరులు బతుకుతారు, వ్యవసాయ రంగానికి రెండు పంటలు నీరు పంట పండించుకోవచ్చు, ఆ రకంగా వ్యవసాయ రంగాన్ని మేలు చేయొచ్చు అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఈ రోజు అనేక కుల వృత్తులు చేసుకునే వాళ్ళకు భవనాలు ఇచ్చినాం. ఈ రోజు కనీసం భజన చేసుకుంటామంటే కూడా వారికి కూడా మరి కమ్యూనిటీ హాల్ ఇచ్చేటటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. మరి అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తే మొన్నగా ఆయన వచ్చి ఏమి చేయలే, నేనేదో అద్భుతాలు చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఏం జరిగిందా నీ రెండేళ్ళ రెండేళ్ళు నీ పదవి కాలం యొక్క వయసే అరవై నెలలు, ఇరవై నాలుగు నెలలు పూర్తయిపోయింది. ఏం చేసినవి ఈ రోజు ఈ యొక్క ఇస్పేట గ్రామానికని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. ఈ రోజు కులాలను అడ్డం పెట్టి ఈ రోజు కులాల పేరు మీద రాజకీయాలు చేయడం కాదు. ఈ రోజు ఎవరికైతే అండగా ఉంటారో ప్రజలందరూ కూడా ఈ రోజు అండగా ఉండేటువంటి పరిస్థితిలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలను కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు నిజంగా చెప్పాలంటే మిత్రుడిని చెప్పిన, అరే బాబు నీకు సర్పంచ్ ఎందుకయ్యా, నిన్ను నీకు ఇంతకంటే పెద్ద పదవి ఇస్తా అంటే వద్దు వద్దు, నేను ఇస్పేటకే సర్పంచ్ అవుతా, నా ప్రజలకే సేవ చేస్తానని నాతోటి కొట్లాడి ఈ రోజు మీ గ్రామ పంచాయతీ పోటీ చేస్తా ఉన్నాడు. మీరు ఈరోజు మీ అందరి యొక్క చేతిలో ఉన్నది రమేష్ను కాపాడుకుంటారా లేదు మీరు వదిలిపెట్టుకుంటారా, మీరే ఆలోచించుకోవాలి. కాపాడుకుంటే ఈ రోజు మీరు అందరూ కూడా అందరూ కూడా ఏకమై ఒక్కొక్కరు ఒక్కొక్క ఐదు ఓట్లు వేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రమేష్ యొక్క విజయం ఖచ్చితంగా సాధించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ప్రచారం చేస్తున్నాడా, అరే ఈయన అధికార పార్టీలో లేడు, ఎట్లయితుందా అధికారం, ఎట్లయితుందా, ఎట్లా డెవలప్మెంట్ అవుతుందని. నేను చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు. రాబోయేది మన kcr గారి నాయకత్వంలో ప్రభుత్వం. నేను మీ అందరికీ హామీస్తా ఉన్నా, రాబోయే రోజులలో ఈ గ్రామంలో ఒక్క పైసా పెండింగ్ పని లేకుండా ఇప్పటికే చాలా పనులు చేసినాం, ఇంకా ఏమన్నా ఉంటే కూడా అద్భుతంగా మరి తప్పకుండా అత్యధిక నిధులిచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను, మీ అందరికీ హామీస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి ఈ రోజు మాట్లాడేటువంటి మాటలు చెప్పేటువంటి వ్యక్తులు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే రెండేళ్లలో గ్రామాలు ఏ రకంగా బోసిపోయినాయి, ఏ రకంగా గ్రామాల యొక్క అభివృద్ధి కుంటుపడ్డదో మీరు చూసిండ్రు. గతంలో మనం అద్భుతంగా మరి గ్రామాల యొక్క సమగ్ర అభివృద్ధిని ఆలోచన చేసి చేసినాం. కానీ రెండేళ్లలో మనం ట్రాక్టర్లు కొనిస్తే అలా కనీసం డీజిల్ వచ్చే పరిస్థితి లేదు.
గ్రామ పంచాయతీకి సిబ్బంది జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేదు. ఈ రకంగా గ్రామాలన్నీ కూడా మనం పెట్టినటువంటి పల్లె ప్రకృతి వనాలను చూసినోడు లేడు, శ్మశాన వాటికలు పట్టించుకున్నవాడు లేడు. ఈ రోజు మొత్తం కూడా గ్రామ పంచాయతీల యొక్క అభివృద్ధి అంతా కూడా కుంటుపడడానికి కారణం ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజు ఎన్నికలు ఎందుకు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది? ఎప్పుడో ఫిబ్రవరిలో పెట్టాల్సిన ఎన్నికలు రెండు సంవత్సరాల కింద పెట్టిన ఎన్నికలను ఈ రోజు మరి ఎన్నికలలో గెలవడానికి ఆనాడు మరి కామారెడ్డి డిక్లరేషన్ అనే పేరు పెట్టి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం నేను రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చినటువంటి ఈనాటి ప్రభుత్వం మరి రెండు సంవత్సరాల కాలయాపన చేసింది. రెండు సంవత్సరాల కాలయాపన చేసి అగో ఇగో ఇగో అని చెప్పి చివరికి బీసీలకు కూడా మోసం చేసినటువంటి పార్టీ ఈనాటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి దానికి ఈ రోజు ఒక యువకుడు మరి ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాటలు నమ్మి అమలు కాకపోతే ఆత్మ బలిదానం చేసి ఈరోజు అమరుడైనటువంటి విషయాన్ని కూడా ఈరోజు చర్చించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా మహిళా సోదరి మళ్ళీ ఇక్కడ చాలా ఆలోచన చేయాలి. ఎవడైతే మాట మీద నిలబడతాడో, ఎవరైతే మాట మీద నిలబడతారో, ఎవరైతే మాట మీద నిలబడి పనిచేస్తారో మీరు ఆలోచన చేయండి. ఈనాడు ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిందో ఒకసారి మీరు పరిశీలన చేయాలి. వచ్చేటి ఓట్లకు వచ్చేటువంటి నాయకులు నిజంగా ఇది పార్టీకి సంబంధించిన ఎన్నికలు కావు, కానీ ఈ రోజు భారత రాష్ట్ర సమితి బలపరుస్తున్నటువంటి అభ్యర్థిగా మా మిత్రుడు రమేష్ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిగా ఇంకోటి పోటీ చేస్తా ఉన్నారు. ఈ రోజు అడగాల్సిన అవసరం ఉంది, అయ్యా మీరు చాలా మాటలు చెప్పింలే, అధికారంలోకి మేము వస్తే ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తాం, మీ జీవితాలనే మార్చేస్తామని చెప్పింలే, ఏమైనా అభివృద్ధి జరిగిందా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రోజు ఏం చేసింలే, ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు చెప్పిళ్ళు, అధికారంలోకి వచ్చిళ్ళు, ఏ హామీ అమలు చేసింళ్ళు? ఈ రోజు మనం ఇచ్చినటువంటి బస్సులలో, ఆనాడు మనం జాతీయకరణ చేసినటువంటి బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించి మేము అన్నీ చేసినామని చెప్తా ఉన్నారు. ఎవరెక్కుతారా బస్సు? ఈ రోజు నిత్యం వ్యవసాయ క్షేత్రాల్లో పనులు చేసుకునే ఆడబిడ్డలు ఎప్పుడో ఆరు నెలలకో మూడు నెలలకో బస్సు ఎక్కచ్చు, కానీ ఈ రోజు ఎవరెక్కుతా ఉన్నారు? ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు నిత్యం మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అది ఉపయోగపడుతుంది తప్ప ఎవరికి ఉపయోగపడతలేదు. నువ్వు ఇచ్చినటువంటి ప్రధాన వాగ్దానం ఏం చెప్పినావు? ఆడబిడ్డలందరికీ కూడా నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇచ్చిందా ఇరవై ఐదు వందలు? ఆ రకంగా అరవై వేల రూపాయలు మా మహిళా సోదరిమణులకు బాకీ పడ్డది ప్రభుత్వం. అరవై వేల రూపాయలు ఇచ్చినాకనే ఖచ్చితంగా ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి ఉంటుంది తప్ప మాట తప్పినటువంటి వ్యక్తులకు మరి లేదనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మనం ఆనాడు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి స్కీమ్ కళ్యాణ లక్ష్మి పెట్టి లక్ష రూపాయలు ఏ ఈ పేద ఇంటి బిడ్డ చేసుకున్నా, ఏ ఆడబిడ్డ పెళ్లి చేసుకున్నా మేనమామయ్య kcr లక్ష రూపాయలు ఇస్తే, అరే లక్ష రూపాయలు సరిపోతుందా, అరే మేము ఇస్తే తులం బంగారం ఇస్తా అన్నాడు. రెండు సంవత్సరాలు అయింది. ఈ ఈ గ్రామంలో ఎంతమందికి పెళ్లిళ్ళైనాయి? వచ్చిందా తులం బంగారం? తీసుకున్నారా మా ఆడబిడ్డలు? రాలే.
మనం ఈరోజు kcr గారు ప్రతి సద్దుల బతుకమ్మ పండుగకు ఆడబిడ్డలను గౌరవించాలని ప్రతి బతుకమ్మ పండుగకు మరి మీరు అడిగిన అడగకపోయినా మీ అందరికీ అన్నగా, మీ తోడు గుట్టుగా మీ అందరికీ చీరలు పంపించిండు. మరి ఈ రోజు ఇచ్చేటువంటి వీళ్ళు చీరలు ఎప్పుడు ఇస్తా ఉన్నారు? ఎన్నికలు వస్తే మాత్రమే ఈ ప్రభుత్వానికి చీరలు ఇచ్చాలనే ఆలోచన వస్తుంది. ఈ రెండేళ్లలో ఒక చీర ఇచ్చిండా, ఒక గౌరవం ఇచ్చిండా ఆడబిడ్డలు మరి ఈ రోజంగా చేసిండా? ఒకసారి ఆలోచన చేయమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఆడబిడ్డలు మోసం చేసిండు. ఈ రోజు ముఖ్యంగా ఎన్ని మాటలు చెప్పిండు, అరే నాకు ఓట్లేస్తే అరచేతిలో స్వర్గాన్ని చూపించిండు, అబ్బా అద్భుతాలు చేస్తా అని చెప్పిండు. ఈ రోజు సిగ్గు లేకుండా ఈ రోజు మరి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి ఈ రోజు తులం బంగారం ఇయ్యలే, ఇరవై ఐదు వందలు మహిళలకి ఇయ్యలే, మా రైతులకేమైనా చేసిండా? మేము ఈరోజు రెండు లక్షల రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, ఒక్కో ఓటు బుద్ధులు అన్నాడు. ఎంతమందికి జరిగిందా రెండు లక్షల రుణమాఫీ? ఈ రోజు రుణమాఫీ అనేది కొంతమందికి చేసి కొంతమందిని మోసం చేసిండు రైతులను. అదేవిధంగా రైతు బంధు మనం పదివేల రూపాయలు ఇస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తా రైతులారా నమ్మండి అన్నాడు. ఇచ్చిండా ఈ రోజు రైతు బంధు? రైతు బంధు ఇయ్యలే. వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు, సన్నధాన్యానికి దొడ్డు ధాన్యానికి ఇస్తా అన్నాడు. ఇచ్చిండా ఈ రోజు బోనస్? బోనస్ అనేది బోకస్ అయింది. యాసంగి పంటకు పండినటువంటి రైతులు వడ్లు పెడితే ఇప్పటిదాకా బోనస్ పడలే. ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు. ఈరోజు కుల వృత్తులు చేసుకునే వాళ్ళను ఈరోజు యాదవులను కావచ్చు, ముదిరాజులను కావచ్చు, మరి అదేవిధంగా నేతన్నలు కావచ్చు, ఇలా అనేక కుల వృత్తులు, నాయి బ్రాహ్మణులు కావచ్చు, రజకులు కావచ్చు, ఈ ప్రభుత్వ హయాంలో రెండు సంవత్సరాల్లో ఏ కుల వృత్తి చేసుకునే వాళ్ళని గౌరవించిందంటే ఈరోజు సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు ఉండేటువంటి స్థానికంగా ఇవి డైరెక్ట్గా పార్టీకి ఎన్నికలు కాకపోయినా రేవంత్ రెడ్డికి సురుకు ముట్టాలంటే ఈ ఇస్సిపేట గ్రామంలో కొడారి రమేష్ గెలిస్తే ప్రభుత్వానికి ఒక సురుకు పుడుతుంది. ఇక్కడ ఉండేటువంటి పాలకులు కూడా ఈరోజు నేను కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, నేను కూడా క్యాబినెట్ హోదాలో పదవిలో అనుభవించిన. కానీ ఈరోజు రాజ్యాంగత శక్తులు ఎక్కువైపోయారు. ఈరోజు మొత్తం కూడా మా యొక్క వ్యవస్థ అంతా కూడా మా యొక్క కనుసన్నల్లో నడవాలి. పోలీస్ యంత్రాంగం మా చెప్పు చేతల్లో ఉండాలి, ఎంఆర్ఓ ఆఫీస్ మా చెప్పు చేతల్లో ఉండాలి, మొత్తం వ్యవస్థ అంతా కూడా ఎందుకు ఉండాలి? ఈరోజు ఒక brs, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్పినట్టే ఉండాలి. brs అయితే అతనికి కుర్చీ చేయొద్దు అని పోలీస్ స్టేషన్కే రావద్దు. నేను అంటా ఉన్నా, ఎక్కువ కాలం నడవదేది, రాబోయేది brs ప్రభుత్వం. ఇలాంటి యొక్క చౌకబారు మాటలకు ఖచ్చితంగా సమాధానం చెప్పే పరిస్థితి వస్తుందని గుర్తు చేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి ఈ ఎన్నికలు నిజంగా రాబోయే ఐదు సంవత్సరాలు మీ అందరికీ నేను మీ అతని తరఫున మీకు అంద హామీ ఇస్తా ఉన్నా, రమేష్ మీ అందరికి ఒక పెద్ద పాలేరులాగా సేవ చేస్తాడు, సేవకుడిగా సేవ చేస్తాడు తప్ప మీరు ఈరోజు ఆయన ఒక గుండా అని ఆయన ఏదో అని చెప్తా ఉన్నాడు. ఎవరా గుండాలు? ఎవరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని గుండాయం చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ముసుగులో ఈరోజు అరాచకం చేస్తున్నది ఎవరు? ఈరోజు హైదరాబాద్ మొదలుకొని గ్రామాల వరకు ఎవరు పెత్తనం చేస్తా ఉన్నారు, ఎవరు ఈరోజు గుండాయనం చేస్తా ఉన్నారో ఈరోజు చెప్తారు, ప్రజలు చెప్తారు.
కాబట్టి మిత్రులైనటువంటి మరి విజ్ఞులైనటువంటి ఇస్పేట గ్రామ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ ఎన్నికలలో మరి మిత్రుడు గెలవడం ద్వారా ఐదు సంవత్సరాలు సేవకుడిగా సేవ చేసింది ఆయన భార్య. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఆయన ఉన్నతమైనటువంటి పదవిని ఇస్తానన్నా కూడా నాకు వద్దు, నా గ్రామమే నాకు ముద్దన్నప్పుడు మీరందరూ కూడా అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది ఉంటుంది. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు మీకు తెలు తెలియని విషయాలు ఏం లేవు. ఈరోజు చాలా విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. మా మా వెంకట్రావు గారు అంటారు, ఒక వికలాంగులనేది ముసలోళ్ళను వృద్ధులను అవ్వ రెండు వేలు కాదు నాలుగు వేలు అన్నాడు. ఇచ్చిండు అవ్వ రెండు వేలు కాదు నాలుగు వేలు, నాలుగు వేలు వచ్చినా నాలుగు వేలు రాలే, అవ్వకిత్తా అయ్యకిత్తా అన్నాడు. అవ్వకు లేదు అయ్యకు లేదు, మధ్యలో ఒక రెండు వేలు కొట్టిండు. వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇవ్వలే. మరి చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఆడపిల్లలకి ఇస్తా అన్నాడు, ఇయ్యలే. ఇట్లా చాలా విషయాలు చెప్పిండు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని కాదు. అబద్ధం ఒక అబద్ధం ఆడినోడు వంద అబద్ధాలు ఆడతాడు. మరి kcr గారు ఎప్పుడు కూడా చెప్పింది చేసి చూపెట్టినటువంటి నికాసైనటువంటి నాయకుడు కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు నిర్విరామ కృషి చేసి తెలంగాణ రాష్ట్ర సాధన అయిన తర్వాత పది సంవత్సరాల పాటు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అనేక అంశాలను, తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, కరెంటు సమస్య, గ్రామాల యొక్క సమగ్ర అభివృద్ధి, పేదవాళ్ళు అనేక వృత్తులు చేసుకున్న వాళ్ళు, వ్యవసాయ రంగం, ఇవన్నిటి కూడా అభివృద్ధి చేసి ఈ రకంగా ముందుకు తీసుకు హైదరాబాద్ నగరాన్ని ఒక విశ్వనగరంగా విశ్వనగరంగా చేసినటువంటి చరిత్ర.
యూరియా యూరియా
ఈ రోజు ఈ ప్రభుత్వం యొక్క గొప్ప పెద్ద మనుషులు ఎంతో గొప్ప అంటే ఈ రోజు మనందరూ కూడా వ్యవసాయదారం చేసుకునే రైతులు. ఆ రోజు kcr గారు పాప అసెంబ్లీలో చెప్పిండు, మీరు మీరు ఈరోజు చాలా మాటలు చెప్తా ఉన్నారు, వాళ్ళ మాట కనుక వింటే అసలుకే మోసం అవుతుంది అంటే ఎవరు నమ్మలే. ఈ రోజు ఏమైంది? ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఓటేసిన పాపానికి యూరియా కొరకు పడిగాపులు కాస్తే తప్ప యూరియా రాలే, సరి అయిన సమయంలో యూరియా లేక సరి అయినటువంటి దిగుబడి కూడా రాలే. ఇవన్నీ కూడా వాస్తవాలు కాదా? ఏం ముఖం పెట్టుకునేది? ఈరోజు పాలకులు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు, ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఓట్లు అడగాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఏది ఏమైనా రేపు జరగబోయేటువంటి ఎన్నికలు ఏదో మరి అసత్య ప్రచారాలతో ఈరోజు గెలవాలనేటువంటి ప్రయత్నం చేయడం పూర్తిగా అవివేకమైనటువంటిది. ఈరోజు నేను చెప్తా ఉన్నా మీ అందరికీ మరి అన్నగా, తమ్ముడిగా, కొడుకుగా, మీ యొక్క తోబుట్టుగా ఉన్నటువంటి మరి ఇద్దరు కూడా రాజకీయాలలో ప్రజా జీవితానికి అంకితమై పనిచేస్తా ఉన్నారు కాబట్టి మరి తప్పకుండా వారిని గెలిపియండి. మరి అదేవిధంగా నా ప్రియమిత్రుడు వెంకట్రావు గారు కూడా మరి ఆయన మరి వరంగల్లో ఉన్న ప్రతి వారం కూడా వచ్చి ఈ గ్రామంలో వ్యవసాయం చేసుకోవడం, అందరినీ కూడా కలుసుకునేటువంటి ఇద్దరు కూడా మరి కలిసికట్టుగా వెళ్తాం. మన గ్రామ పార్టీ అధ్యక్షులు, గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఆలోచన చేయమని కోరుకుంటూ నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, రాబోయేది మన ప్రభుత్వమే.
ఒకటో వార్డు నుంచి పది వార్డు వరకు,
మొత్తం కూడా వార్డులను మొత్తం కూడా ఒకటి నుంచి పది వార్డుల పది వార్డులు ఉన్నాయి.
పది వార్డు.
పది వార్డులలో కూడా మరి ఎవరైతే మన టీం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ పది మంది వార్డు సభ్యులను గెలిపించి సర్పంచ్ మనవాడే, ఉప సర్పంచ్ మనవాడే, వార్డు సభ్యులు కూడా అదేవిధంగా ఎట్లున్నది అంటే నేనేమో అబద్ధాలు చెప్పుడానికి అలవాట్లేదు. ఈరోజు వాగొడ్డు పల్లెకు నా నియోజకవర్గంలో రెండు గ్రామాలకే బీటీ రోడ్ లేకుండే. నేను ఆ రోజు ఆ రోజు మంత్రితో కొట్లాడి, ముఖ్యమంత్రి గారితో కొట్లాడి, సార్ ఇవి చాలా ఇబ్బందిగా ఉంది, ఈ రోజులలో కూడా ఇట్లా మరి మట్టి రోడ్లు ఉంటే బాగుంటుంది అంటే ఇమీడియట్గా పిలిపించి శాంక్షన్ ఇచ్చిండు. అందులో ఒకటి వాగడ్డుపల్లె రోడ్డు, ఒకటి మరి చిట్యాల మండలంలో ఉండేటువంటి మరి కాలువపల్లికి రెండు రోడ్లను కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. రెండు రోడ్లు కూడా ఆ రోజే టెండర్లు కూడా పిలిపించడం జరిగింది. టెండర్లు పిలిచిన తర్వాత ఆ వచ్చినటువంటి కాంట్రాక్టర్ కొద్దిగా ఆలస్యం చేయడంగానే ఈ రోజు ఈయన తెచ్చినట్టు, ఈయన శాంక్షన్ చేయించినట్టు, అబ్బా ఏం యాక్షన్ చేస్తులే, యాక్షన్ చేయడంలో వాస్తవాలు కూడా తెలియవు. ఈ రోజు చెప్తా ఉన్నా, రోడ్డు శాంక్షన్ చేయించింది మనం, మనం చేయించినటువంటి రోడ్లను క్యాన్సిల్ చేసి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పెట్టి బొమ్మలు పెట్టుకొని శిలాఫలకాలు వేసుకుంటాం తప్ప ఇప్పటి వరకు ఈ గ్రామంలో జరిగింది కానీ ఒరిగింది కానీ ఏది లేదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఏది ఏమైనా మీరందరూ కూడా ఆలోచన చేసి, ఎందుకంటే ఒక ఒక సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకొని లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ఎవరు కూడా వద్దు. ఎవరైతే సేవ చేస్తారో, ఎవరికైతే సేవాభావం ఉంటుందో అలాంటి వ్యక్తులకే మీరు ఖచ్చితంగా మరి ఆదరిస్తారని, అభిమానిస్తారని ఇంతమంది చూసిన తర్వాత నేను కేవలం రమేష్ గెలుపు ఖాయమైపోయింది, మెజార్టీ మాత్రమే మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు దాదాపుగా నాకు వన్ వీక్ నుంచి కూడా బాగా మరి సిక్ అయినా గొంతు నొప్పి, జ్వరం ఉండే, ఈరోజు మొదటిసారి మీ గ్రామం నుంచే ప్రచారాన్ని మొదలుపెట్టినా ఇక్కడ గెలుపు మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో brs పార్టీ గెలుపు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా మిత్రుడు రమేష్ను నిండు మనసుతో ఆశీర్వదించి మరి తప్పకుండా గ్రామ పంచాయతీలో కూర్చోబెడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే.